BENJJ NEWS వార్తలకి స్వాగతం. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండలంలో MRPS ప్రెస్ మీట్. ఈ మీటింగ్లో పాల్గొన్న పెదకూరపాడు సీనియర్ నేతలు ముఖ్య అతిథులుగా కంచర్ల జానుబాబు మాదిగ, పల్నాడు జిల్లా ఎంఎస్పీ కోశాధికారి వేమవరపు జీవన మాదిగ, పెదకూరపాడు నియోజకవర్గ ఎంఎస్పీ అధ్యక్షులు పేరుపోగు వెంకటస్వామి మాదిగ, అమరావతి మండల MRPS అధ్యక్షులు నంబూరు బుజ్జిబాబు మాదిగ, MRPS ట్రెజరీ బంకబాబురావు మాదిగ, MRPS సహాయ కార్యదర్శి ఉంగుటూరు గ్రామ అధ్యక్షులు మేకల రాజేంద్ర ప్రసాద్ మాదిగ, అత్తలూరు గ్రామ అధ్యక్షులు బంకా శ్రీనివాస్ మాదిగ, MRPS నాయకులు చిలక మనోజ్ కుమార్, నందిగామ రాములు, బంకా రమేష్ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది.
అలాగే పెదకూరపాడు ఎంఎస్పి నియోజకవర్గ అధ్యక్షులైనటువంటి వేమవరపు జీవనమాది గారికి, అలాగే అమరావతి మండల MRPS ప్రెసిడెంట్ నంబూరు బుజ్జిబాబు మాదిగ గారికి, అలాగే అమరావతి మండల సహాయ కార్యదర్శి అయిన బంకా బాబురావు మాదిగ గారికి, అత్తలూరు గ్రామాధ్యక్షులైనటువంటి బంకా శ్రీనివాస మాదిగ గారికి, ఉంగుటూరు గ్రామాధ్యక్షులైనటువంటి మేకల రాజేంద్ర ప్రసాద్ మాదిగ గారికి, సహా తోటి కార్యదర్శి అయిన నందిగం రాములన్న గారికి, అలాగే నా తోటి ఉన్న తమ్ముడికి ప్రతి ఒక్కరికి సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తాము. నిన్న ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో ఏడుగురు ధర్మాసనంలో కూడుకొని 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఉద్యమ స్ఫూర్తి నిన్న ధర్మం గెలిచింది అనడానికి నిదర్శనం. నిన్న ఇచ్చిన తీర్పు ప్రతి మాదిగ బిడ్డ తన స్వర్ణ అక్షరాలతో నింపుకొని ఉండాలని కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ ఏదైతే ఎస్సీ వర్గీకరణ జరిగిందో దీన్ని ఏ కృష్ణమాదిగ గారు ఎంతో మంది అమరవీరులు చనిపోయి ఎంతో మంది దీనికోసం కృషి చేసిన MRPS నాయకులకు, అనుబంధ సంస్థలకు ప్రతి ఒక్కరికి అంకితం చేయడం జరిగింది. అదేవిధంగా మేము కూడా అంకితం చేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మేము స్వాగతిస్తా ఉన్నాం. దానికి కట్టుబడి ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో తొందరగా దీన్ని కూడా రేపు ఏదైతే ఉద్యోగ నియామకాలు ముందే దీన్ని అమలుపరచాలని, అసెంబ్లీలో చట్టం చేసి ఎవరిని దీన్ని కొల్లగొట్టకుండా ఉండాలని MRPS తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము స్వాగతిస్తా ఉన్నాం. దానికి దీనికి నిదర్శనంగా మేము దీన్ని ఏ MRPS ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఆకాంక్షను అంకితం ఎవరికి ఇస్తున్నామంటే కృష్ణ మాదిగ గారు ఎవరైతే తిట్టారో, కృష్ణ మాదిగ గారు చేసే ప్రతిదానికి మొన్నటిదాకా పశువులు సీని కానీ, ఉసురుపాటి బ్రహ్మయ్యన్న కానీ ఏదైతే MRPS పేర్లు పెట్టుకొని కృష్ణ మాదిగ గారు అమ్ముడు పోయాడని, కృష్ణ మాదిగ గారు టీడీపీకి తప్పితే ఎవరికి మద్దతు ఇవ్వడని, కృష్ణ మాదిగ గారు ఏదైతే అవకాశం వాదని, కృష్ణ మాదిగ గారు ఉద్యమాన్ని తాకట్టు పెడుతున్నాడనే విధంగా మాట్లాడిన ప్రతి ఒక్కరికి, అదే కృష్ణ మాదిగ గారిని విమర్శించిన ప్రతి ఒక్క మాదిగ బిడ్డని చెప్పుకొని అనర్హుడికి ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ రోజున ఈ ఏదైతే ఏబిసిడి వర్గీకరణ అంకితం చేయబోతాను. ఎందుకు చేయాల్సి వస్తుందంటే మంచి చేసేవాళ్ళు ఏదో మన పక్కనే ఉండి గోతులు తీసే వాళ్ళకి ఇది ఇలాంటిది చెప్పు దెబ్బలాగా ఉండాలనే విషయాన్ని గుర్తు చేస్తాము.
కాబట్టి ఎన్డీఏ కూటమి వచ్చింది. కృష్ణమాదిగ గారు ఏదైతే అనుకున్నాడో అలనాడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వర్గీకరణ చేశాడు. ఈ రోజు కూడా ఆయన చేస్తానని సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో చూడటం ముందుకెళ్ళడం జరిగింది. కాబట్టి మేమందరం సపోర్ట్ చేశాం. రేపు మాపు అది కూడా చట్టం చేసి రేపు ఉద్యోగాల నిమిత్తంలో నియామకాల్లో ముందుకెళ్లే అవకాశం మాకు కల్పిస్తాడని మేము ఆకాంక్షిస్తూ, మా కల నెరవేరింది, ధర్మం ఇప్పటికైనా గెలిచింది అనడానికి.
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఎస్సీ వర్గీకరణ అంశం మీద చారిత్రాత్మకమైన తీర్పు మీద ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ముందుగా ఉద్యమ నాయకుడు, ప్రజానాయకుడు, మాదిగ ముద్దుబిడ్డ, అలాగనే అలుపెరగని యోధుడు మందా కృష్ణ మాదిగ గారికి తరపున మేము అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు గమనించాల్సినటువంటి ఒక అంశం ఉంది. 30 సంవత్సరాలు ఉద్యమ పోరాటంలో ఎంతోమంది ఉద్యమాలు చేశారు. ఉద్యమాలు చేసినటువంటి వారు కూడా బయటికి వెళ్ళినటువంటి ఒక సందర్భాలు ఉన్నాయి. బయటికి వెళ్ళి అనేకమైనటువంటి నిందలు మోపినటువంటి ఒక సందర్భాలు ఉన్నాయి. కానీ
అందరికీ నమస్కారములు. మందాకృష్ణ మాదిగ గారు ఉద్యమం 30 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాలు మొదలైంది. కాబట్టి ఏబిసి వర్గీకరణ ఢిల్లీలో సుప్రీంకోర్టులో మనకు తీర్పు రావడం వల్ల మన మాదిగ జాతికి చాలా గర్వకారంగా ఉంది, సంతోషంగా ఉంది. కాబట్టి
అందరూ కూడా మంచి మంచి ఉద్యోగాలు చేసుకొని ఈ యొక్క వర్గీకరణ సాధించిన దానికి ఫలితాలు మీరు చూపించాలి. ఆ బాధ్యత మీ మీద ఉంది కాబట్టి మీరందరూ కూడా ఆ దిశగా ఆలోచిస్తారని ఆశిస్తూ ఈ యొక్క సమావేశంలో నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాను. జై మాదిగా, జై జై మాదిగా, జై మందకృష్ణ.